ఇప్పుడు మన ఊర్లలో ఎవరన్నా చెక్ బౌన్స్ అయింది అనుకో, చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? చెక్ బౌన్స్ అయితే శిక్ష పడుతుందా పడదా? మరి ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన బాండ్ పేపర్ బౌన్స్ అయిపోయింది. కాంగ్రెస్ వాళ్ళు బాండ్ పేపర్ మీద ఏం చేసి ఇచ్చిండ్రు? మేము 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలు చేస్తామని చెప్పిండ్రు. మరి 100 రోజుల్లో 6 గ్యారెంటీలు అమలైనాయా? మొదటి గ్యారెంటీ మహాలక్ష్మి. మా అక్క చెల్లెళ్ళందరికీ జీతం పడ్డట్టు 1 తారీఖు నాడు 2500 వేస్తా అన్నాడు. వచ్చినాయా చెల్లె? జర చూడండి ఒకసారి టీవీలో ఎట్లా చెప్పిండో, ఎంత అబద్ధం అది కూడా చూడండి.
ఇంటి ఆయన దగ్గర నగదు ఉంటేనేమో బెల్ట్ షాపులలో ఇస్తున్నాడు, అవునా? అందుకే మా అక్కల కష్టాలు చూసి నగదు మా అక్క దగ్గర ఉంటే పిల్లల చదువులు, ఇంటి ఖర్చులు, పండుగ పూట చుట్టం వస్తే ఇంత మంచి చెడ్డ చూడడానికి ఉంటది. అందుకే ప్రతి నెల మొదటి తారీఖు నాడు ప్రభుత్వ ఉద్యోగికి జీతం వచ్చినట్టుగా ప్రతి నెల మొదటి తారీఖు నాడు ఆడబిడ్డల ఖాతాలో 2500 రూపాయలు ప్రతి నెల ఆడబిడ్డల
పడ్డాయా చెల్లె ఎవరికన్నా? 2500 పడ్డాయా? ఎంత ముద్దుగా అబద్ధమాడిండు చెల్లె, నమ్మిచ్చిండు, ఊరిచ్చిండు, డబ్బల ఓట్లు పడగానే గద్దెనెక్కంగానే గుండెల మీద దన్నిండు. మరి ఆయనకు బుద్ధి చెప్పాలనా వద్దా? ఇప్పుడు 4 నెలల చెల్లె, 2500 ఇంటూ 4 నెలలంటే ఈ తెలంగాణలోని ప్రతి అక్కకు చెల్లెకు ఈ కాంగ్రెస్ పార్టీ 10,000 రూపాయలు బాకీ పడ్డట్ట పడనట్ట? ఎవడన్నా ఈ అత్తనూరుల మీ ఊళ్ళలోకి వచ్చి కాంగ్రెస్ పార్టీకి ఓటేయమన్నాడు అనుకో, బిడ్డ 10,000 అడబెట్టరా, తర్వాత ఓటు అడుగురా అని చెప్పాలి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంట్కు పంపిద్దాం.